కౌలు చేస్తున్న పొలం ఇది. ఇక్కడ నుండి మొదలు పెడితే అక్కడికి 16 సర్కార్ చెట్ల దాకా 17 ఎకరాల పొలం ఇది. అవతల నాదొక 2 ఎకరాలు ఉంటుంది. ఇంకో దగ్గర కౌలు చేసినాము. మొత్తము 29 ఎకరాలు, దాదాపు దగ్గర దగ్గర 30 ఎకరాలు కౌలు చేసిన నేను. నాటేసిన నాడు వచ్చినా మళ్ళీ నాకు తీరక అయ్యాలు వచ్చిన. దీన్ని చూస్తే బంగారం కనుక ఏంలాది కొద్దిగా ఇక్కడ మోడలు కొట్టి వ్యవసాయం చేసి ఉన్నాను కాబట్టి నాకు ఈ వ్యవసాయం అంటే చాలా ప్రేమ. ఇక్కడున్న ఇసుక పోతే బతుకు తెరువు పోయిద్ది. అందుకోసమని నేను ఇసుక బంద్ చేయాలని పోరాటం చేయడం జరిగింది. ఎందుకంటే ఇసుక దోపిడీగాళ్ళందరూ కూడా నాడిని కోయాలనుకున్నారు, రైతు నాడిని, మనిషిని చంపకుండా నాడిని కోస్తే ఈ రక్తం గారి వాడు చచ్చిపోతాడు, మనిషి అట్టే ఉంటాడు అని ఆలోచన మీద ఇగో ఇక్కడ దాకా నేను కౌలు తీసుకున్న రోడ్డు నుంచి అడ్డగూడు నుంచి ఇటు దాకా దాదాపు 7 కిలోమీటర్ రోడ్డు వేసారు. ఇట్లే ఏరు లూటు చేద్దామని ప్రయత్నం చేశారు. కానీ ఈ పచ్చని పొలాలు చూడండి, ఈ పచ్చని పొలాలు రైతులకు జీవనాధారం ఇది. ఆ ఇసుక పోతే ఇవాళ ఈ పంటలు పండాయి, ఆ బోరు నీళ్ళు పోయాయి. కనుక వేలాది మంది ఈ ఇసుక మీద ఆధారపడ్డ రైతాంగం. నేను దాదాపు 3 నెలల తర్వాత వచ్చిన ఇక్కడికి, నాటేసినాడు వచ్చిన మళ్ళీ రాలే నేను. అదేవిధంగా మొన్న అసెంబ్లీలో చెక్ డ్యామ్లు స్టార్ట్ కావాలి, చెక్ డ్యామ్లు మొత్తం కొట్టుకుపోయినంటే ఎమ్మడే మా సి గారికి, ఎస్సీ గారికి అందరు కూడా నేను ఎమ్మడే పెండింగ్ పడ్డ చెక్ డ్యామ్లు, పూడుకుపోయిన చెక్ డ్యామ్లు కూడా మీరు స్టార్ట్ చేయాలంటే ఇవాళ అక్కడ ఏట్లే చెక్ డ్యామ్ కూడా పని జరుగుతూ ఉంది. ఆ చెక్ డ్యామ్ ఉన్నది కాబట్టి ఇవాళ బోర్ల నీళ్లు ఉప్పుకాంచి బోర్లు ఎండిపోకుండా ఉన్నది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి వర్యులు వారు బ్రహ్మాండంగా ఈ వ్యవసాయ రంగం మీద ఇలా దాదాపు 300 కోట్ల 3000 రూపాయల కోట్ల 3000 కోట్ల రూపాయలు పెట్టి ఇవాళ వెనకబడ్డ కొడంగల్ను వాళ్ళు నారాయణపేట కొడంగల్కు లిఫ్ట్ ఇరిగేషన్ మీద లిఫ్ట్ ఇరిగేషన్ చేసి దూరాల ద్వారా రావాలని వాళ్ళు అక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మనకి ఇక్కడ చెక్ డ్యాములు కడితే ఇవాళ ఈ ధర్మార చెక్ డ్యామ్ తర్వాత లక్ష్మీ కాలువ చెక్ డ్యామ్ కనుక పూర్తయితే ఏటిండా నీళ్లుంటాయి. ఆ నీళ్ళతోని రైతాంగం కూడా బతారు. దాదాపు ఇక్కడ నుంచి పైప్ లైన్ ద్వారా 3-4 కిలోమీటర్ల ఇవాళ అండర్ గ్రౌండ్ వాటర్ పోతా ఉంది. అక్కడ కూడా బ్రహ్మాండంగా ఏది మిర్చి తర్వాత పత్తి అన్ని పండించుకుంటా ఉన్నారు రైతులు.
కోడమరి చెక్ డ్యామ్ కూడా కంప్లీట్ చేపిస్తానని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా నేను. దాదాపు దీని మీద ఉన్న చెక్ డ్యామ్లన్నీ కూడా దాని ఎక్కడ కొట్టుకపోయినా అన్నీ కూడా మళ్ళా కంప్లీట్ చేసి ఈ రైతాంగానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, పోయిన గవర్నమెంట్ కేసీఆర్ ప్రభుత్వం ఇసుకను మొత్తం దోపిడీ చేసింది. ఇసుకకు ఏజెంట్లు పెట్టుకొని, కుబేరులు పెట్టుకొని, దొంగలు పెట్టుకొని, దోపిడీదారులు పెట్టుకొని ఆగమాగం చేయాలని ప్రయత్నం చేసిర్రు. ఒక్క ఏట్లే మనిషి తిరగడానికి రోడ్డు లేకుండా పరిస్థితి. కానీ ఏట్లే వాడు 3-4 కిలోమీటర్ రోడ్డు వేసినంటే ఎంత ఘోరం ఉందో చూడండి ఇక్కడ మీకు పరిస్థితి. అందుకని ఇప్పుడు ఏట్లే కూడా పోతాం, ఆ ఏరు పరిస్థితి చూస్తాం, రోడ్డు ఎట్లా వేసినా కూడా చూస్తాం. అందుకనే నేను గెలిచిన వెంటనే, గెలిచిన వారం రోజులల్లా మొత్తం రోడ్డు దోపిస్తానని చెప్పిన కనుక తోపించిన ఇంకా ఉంటే మొరమంతా కూడా జనానికి తీసుకోమని కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఇది ఎవరబ్బా జాగిరి కాదు. ఇక్కడ వందలాది ఏళ్ళుగా బోర్లు వేసుకొని మోటార్లు కొట్టుకొని జీవనాన్ని సాగిస్తున్న రైతాంగం ఇది. కనుక ఈ రైతాంగాన్ని ఆగం చేయాలని ప్రయత్నం చేస్తే ఆ దేవుడు కరుణించలేదు, ప్రజలు కూడా వాళ్ళకు బుద్ధి చెప్పారు. మళ్ళీ ఒకసారి ఎవడైనా ఏటంకాలు ఇటు వచ్చిందనుకో ఆ ఏట బొంద పెట్టిస్తానని కూడా చెప్తున్నాను నేను.